నమస్తే, నేను Kavitha. Welcome to iDream. తల్లి ఆరోగ్యంగా ఉంటే పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా పుడుతుంది అని అంటారు. మరి గర్భవతి అయినటువంటి మహిళ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, దాంతోపాటుగా సప్లిమెంట్స్, ఐరన్ కావచ్చు, జింక్ కావచ్చు, ఈ సప్లిమెంట్స్ని ఎలా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, హెర్బల్ ప్రోడక్ట్స్ ఏమైనా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయా? మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. సార్ నమస్తే. సార్, గర్భిణీ మహిళలు అనగానే కేవలం ఆ తన ఒక మహిళ తన కోసం మాత్రమే కాదు, ఇద్దరి కోసం ఫుడ్ తీసుకోవాలంటారు, ఇద్దరి కోసం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇద్దరి కోసం మెడిసిన్స్ కూడా తీసుకోవాలి, సప్లిమెంట్స్ అవసరం అనేది ఉంటుంది.
నమస్తే.
ఏ సప్లిమెంట్స్ అవసరం ఉంటాయి సార్?
గర్భవతులకు ఉండే ప్రధాన సమస్య రక్తహీనత. పది గ్రాములు కనీసం ఉండాలి హీమోగ్లోబిన్ అనేది, కానీ చాలామందికి తక్కువ ఉంటుంది. ఈ రక్తహీనత ఉండటం వల్ల దాని ప్రభావము తల్లిపైనే కాకుండా పొట్టలో ఉన్న శిశువు మీద కూడా ఆధారపడి ఉంటుంది. శిశువు ఆరోగ్యంగా ఉండాలంటే, శిశు జననము చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలంటే, పుట్టిన తర్వాత శిశువు ఉత్సాహంగా ఉల్లాసంగా ఎదుగుదల ఉండాలంటే ఈ హీమోగ్లోబిన్ రక్త శాతం అనేది చాలా ముఖ్యం. దీనికి సహజ సిద్ధంగా మనకి ఐరన్, ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉండే ఆకుకూరలు ఉన్నాయి. తర్వాత బెల్లం. అందుకే అంగన్వాడీ కేంద్రాల్లో నువ్వుల ఉండలు, బెల్లము నువ్వుల ఉండలు ఇస్తూ ఉంటారు. అలాగే చిరుధాన్యాలను బెల్లంతో కలిపి చిరుధాన్యాల ఉండలు, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు అన్నీ కలిపి బెల్లంతో కలిపి ఇస్తుంటారు. బెల్లంలో ఇనుము చాలా అధికంగా ఉంటుంది. ఈ వీటితో పాటు మనకి మార్కెట్లో లీ ఫార్మ్ అనే కంపెనీ కొన్ని పరిశోధనలు జరిపి గర్భవతులే కాకుండా మరికొన్ని ప్రయోజనాలు, పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఇమ్యూనోలాక్ట్ అనే ఒక హెర్బల్ ప్రోడక్ట్ని మార్కెట్లో ప్రవేశపెట్టారు. దీంట్లో సహజసిద్ధంగా ఉండే లాక్టోఫెరిన్ అని, విటమిన్ సి, జింక్ ఉంటాయి. ఇది దీనివల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు. ప్రప్రథమంగా గర్భవతులకు ఈ ఇనుము సరఫరా చేయటం ద్వారా రక్త శాతం పెరగటం, అలాగే శిశువు ఆరోగ్యకరంగా లోపల అవయవాల సౌష్ఠవ నిర్మాణం బాగా జరుగుతుంది. పుట్టిన తర్వాత శిశు మరణాలు నివారణ కూడా బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే గర్భవతి యొక్క చర్మ సమస్యలు నివారించడానికి, గర్భవతుల యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇమ్యూనోలాక్ట్ గర్భవతులకే కాక ఇతరులకు కూడా రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి.
మ్మ్.
ఎముక పటుత్వాన్ని పెంచుతుంది. కీళ్ళ మోకాళ్ళ లోపలుండే గుజ్జును కూడా పెంచే గుణం ఉన్నది. కనుక కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, కండరాల నొప్పి ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడవ ప్రయోజనం జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది.
ఓకే.
జీర్ణరసాలైన జఠరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. నాలుగు, రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి ఇమ్యూనిటీని పెంచుతుంది. అందుకే పేరులోనే ఉంది ఇమ్యూనోలాక్ట్ అని. ఇది వాడటము ద్వారా అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, న్యూమోనియా లాంటి వ్యాధులు రాకుండా నివారించుకోవచ్చు. ఐదు, ఈ మధ్య ఎక్కడ చూసినా క్యాన్సర్లు ఎక్కువైపోయినాయి. ఇది క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుంది. వాతావరణ కాలుష్యం వల్ల మనం పండించే పంటలు రసాయన ఎరువులు, పురుగు మందుల వినియోగం వల్ల పంటలకు వాడుతున్నాం, కూరగాయలకు వాడుతున్నాం, ఆకుకూరలకు వాడుతున్నాం, పండ్లకు వాడుతున్నాం.
మ్మ్.
వాటి వల్ల మనకు క్యాన్సర్లు వస్తున్నాయి. క్యాన్సర్ని నివారించే శక్తి ఉంది. ఇక ఆరు, పెళ్ళైన దంపతుల్లో పది శాతం మందికి రెండు సంవత్సరాలైనా పిల్లలు పుట్టరు. అటువంటి పిల్లలు పుట్టకపోవటానికి మగవారిలో ఉన్న ప్రధాన కారణం ఏంటంటే వీర్యములో వీర్యకణాల సంఖ్య తక్కువ ఉండటం, వీర్యకణాల చలనం లేకపోవటం. ఇమ్యూనోలాక్ట్ వాడితే వీర్యము యొక్క పరిమాణము పెరగటము, చిక్కబడటము, మోతాదు పెరగటము, వీర్య కణాల సంఖ్య పెరగటము, వీర్య కణాల యొక్క చలనం పెరిగి వివాహమై దం దంపతులకు పిల్లలు లేని వారికి ఇది వాడటం వల్ల పన్నంటి బిడ్డ కలిగే అవకాశం ఉంది.
మ్మ్.
ఇక ఏడు, చర్మ సౌందర్యానికి ఉపయోగపడుతుంది. ఇది వాడితే చర్మము కాంతివంతంగా నిగనిగలాడిపోతుంది, మెరిసిపోతుంది, ముఖం మీద మొటిమలు రావు, మచ్చలు రావు, చర్మం మీద గజ్జి, తామర లాంటి వ్యాధులు రాకుండా ఉపయోగపడుతుంది. వివాహము కాని యువతి యువకులు ఇమ్యూనోలాక్ట్ వాడితే వాళ్ళ యొక్క అందం, బ్యూటీ, గ్లామర్, అట్రాక్షన్ కూడా రెట్టింపు అవుతుంది.
మ్మ్.
ఎనిమిది, ఏదైనా పుండు ఉంటుంది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి కాలు మీద పుండు వస్తుంది.
అవును.
ఇక అది వారాల తరబడి, నెలల తరబడి మానదు పుండు. దీర్ఘకాలికంగా ఉన్న పుండు కాలు మీద కానీ ఎక్కడైనా మానకపోతే ఇది వాడితే పుండు చక్కగా మానిపోతుంది.
మ్మ్.
ఇక తొమ్మిది, కొంతమందికి స్త్రీలకు అండకోశములో నీటి బుడగలు ఉంటాయి. దాన్ని నీటి బుడగలు ఉండే దాన్ని వైద్య పరిభాషలో పీసీఓఎస్ అంటారు, పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అని, పీసీఓడి అంటారు. ఇలాంటి వారికి పిల్లలు పుట్టే అవకాశం తక్కువ. కనుక ఎవరికైతే అండకోశం నుంచి నాణ్యమైన అండాలు, ఎగ్స్ విడుదల కావో ఇమ్యునోలాక్ట్ వాడటం వల్ల నాణ్యమైన అండాలు విడుదలవటమే కాకుండా అండకోశంలో ఉండే నీటి బుడగల సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇక పది, కొంతమందికి సూదీలు సరిగ్గా పూర్వకాలము గ్లాస్ సిరంజులు వాడేవారు, ఇప్పుడేమో ప్లాస్టిక్ వాడిపోయి సిరంజులు ఉన్నాయి. లేదా రక్తము సరిగా స్క్రీనింగ్ చేయకుండా రక్తం ఎక్కించటం వల్ల పచ్చబొట్లు లేదా ముక్కు కుట్టేటప్పుడు, చెవులు కుట్టేటప్పుడు అదే సూదిని పదే పదే అందరికి వాడినప్పుడు హెపటైటిస్ సి వైరస్ శరీరంలోకి వస్తుంది. హెపటైటిస్ సి వైరస్ ఉన్నవాళ్ళు ఇమ్యునోలాక్ట్ వాడటం వల్ల ఆ వైరస్ పరిమాణం తగ్గిపోయి దాని అంతటికి అదే పోతుంది. ఇది రోజు పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, మూడు నెలలు వాడాలి. ఇది కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ అవటం వల్ల మార్కెట్లో అంత సులభంగా లభించదు. అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు. మళ్ళీ లాంఛనంగా డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు. లేదు కంపెనీ వాళ్ళ వెబ్సైట్ ఉంది, W W W Lee health domain dot com. లేదా రెండు ఫోన్ నంబర్లు ఉన్నాయి, వాటికి ఫోన్ చేసి కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. Double seven zero two one double two five double nine, ఏడు ఏడు సున్నా రెండు ఒకటి రెండు రెండు ఐదు తొమ్మిది తొమ్మిది. మరొక number nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు. ఈ నేను చెప్పిన వివరాలన్నీ కూడా అమెజాను వెబ్సైటు, Phone నంబర్లు మీ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో చూస్తే మీరు వాటిని చూసి మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Website.
కనుక ఇమ్యునోలాక్ట్ అనేది ఎటువంటి అనర్థాలు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి కేవలం గర్భవతులకే కాక పురుషులకు, స్త్రీలకు, యువతి యువకులకు, వృద్ధులకు, బాలింతలకు అందరికీ ఉపయోగపడే హెర్బల్ ప్రకృతి ప్రసాదించిన వరం.
ఒక ఐరన్ సప్లిమెంట్స్ ఉన్నాయి. దీంతో పాటుగా మనకి ఎక్స్టర్నల్గా స్కిన్ కావచ్చు, గ్లో, వీటన్నిటికి సంబంధించినది కూడా ఇందులోనే ఉంది, ఈ ప్రోడక్ట్లోనే.
Yes doctor, thank you so much doctor. So ఈ ఇమ్యూనోలాక్ట్ ఈ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది లీ హెల్త్ డొమైన్ వెబ్సైట్లో ఉంది. ఆర్డర్ చేయాలనుకునే వాళ్ళు అమెజాన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్ ఆధారంగా కాల్ చేసి ఆర్డర్ తెప్పించుకోవచ్చు. కంప్లీట్ డిస్క్రిప్షన్ అనేది డాక్టర్ గారి వీడియో కింద కామెంట్స్ రూపంలో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. Thank you so much.